ఇప్పటి వరకు పరిష్కరించిన సమస్యలతో పాటు పరిష్కరించాల్సిన సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించడమే సుపరిపాలనలో తొలి అడుగని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ఎనిమిదవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు గృహాలకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకోవడం జరిగింది. అంతేకాక ఇప్పటి వరకు ప్రభుత్వం అందించిన కార్యక్రమాల గురించి వారికి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు సాగుతుందని వివరించారు. ఈ సందర్భంగా వార్డులో ఇరవై రెండు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు, డ్రైనేజీ కాలువ పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఈ రోజున kavali పట్టణంలోని ఎనిమిదవ వార్డు యందు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈ వార్డులో సందర్శించడం జరిగింది. మా బాధ్యత ప్రతి ఇంటి డోర్ తట్టాలి, వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవాలి, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాలి, సమస్యలు ఏవైతే ఉంటే వాటిని నోట్ చేసుకోవాలి. వీటన్నిటికీ ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచనలు, యువ నాయకుడు నేడు లోకేష్ బాబు గారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా, తెలుగువాడి పండుగలాగా ఈరోజు నెల రోజుల పాటు నిర్వహిస్తున్నాం. ఈ మంచి ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకి చేయూతనివ్వాలి. ప్రజా సమస్యలు మనమే వాళ్ళ ఇంటికి పోయి తెలుసుకొని తెలుసుకోవాలి. గతంలో ప్రజలకి అవసరం ఉంటే అధికారులు చుట్టూ తిరిగేటువంటి పరిస్థితుల నుంచి డోర్ టు డోర్ మనమే వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని వాటిని సత్వరమే పరిష్కార దిశగా ముందుకు పోయేందుకు ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అందుకనే సుపరిపాలన జరగాలంటే ప్రజా సమస్యలన్నీ కూడా పరిష్కారం జరగాలి. అందులో దాన్ని తొలి అడుగుగా భావిస్తూ ఈ రోజున డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉందనేది తెలుసుకోవడం, దానితో పాటుగా ఆ ఇంట్లో పెన్షన్ వస్తుందా, లేదంటే తల్లికి వందనం స్కీమ్ ఏమైనా అమలైందా, సిలిండర్ల పథకం అమలైందా, అన్నదాత సుఖీభవ వస్తుందా, రేషన్ కార్డు సమస్యలు ఏమైనా ఉన్నాయా, పెన్షన్ సమస్యలు ఏమైనా ఉన్నాయా, వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉన్నాయా, అన్నీ కూడా మేము ఈ రోజున ప్రతి ఇంట మనుషులు కలుసుకొని చర్చించడం జరుగుతుంది. అందుకనే ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈ రోజున మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఒక్కొక్క ఇంటలో కూర్చొని వాళ్ళతో చర్చించి సమస్యలను నోట్ చేసుకొని రాబోయే కాలంలో ఆ సమస్యలన్నింటి పరిష్కారం చేయాలని మాకు మా అధిష్టానం మాకు ఈ రోజున సూచించింది. అందుకనే తెలుగుదేశం కార్యకర్తలు మొదలుకొని సామాన్య కార్యకర్త దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు కూడా ఈరోజు ప్రతి గొంతుని సందర్శిస్తున్నారు, ప్రతి ఇంటి తలుపు తడుతున్నారు. ఇంతకంటే ప్రజలకు చేసే ప్రభుత్వాలు ఏముంటాయో కూడా ఆలోచించాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు ఉన్నారు. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి ప్రజలందరూ ఇళ్లలో నిద్రపోతుంటే కార్యకర్తలు తలుపు తట్టి మీ సమస్య ఏంది, ఆ సమస్యను మేము పరిష్కరిస్తున్నామంటే ఇంతకంటే మంచి ప్రభుత్వం, ఇంతకంటే పార్టీలు ఏముంటాయని ఈరోజు ప్రజలు అంటున్నారు. ఇది మా మార్గ మా మార్గదర్శకుడు యొక్క డెసిషన్. రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి అయినటువంటి కాబోతున్నటువంటి లోకేష్ బాబు గారు సూచించినటువంటి సూచనలు ఈరోజు పాదయాత్రతోనే రాష్ట్ర నలుమూలలా తిరిగిన దాంతోనే నూట అరవై నాలుగు సీట్లు తెచ్చిపెడితే రేపటి రోజున ఆ పీఠాన్ని అధిరోహించముందే ఈ రాష్ట్రాన్ని ఎలా పరుగులెత్తించే విధంగా పారిశ్రామిక ప్రగతి కావచ్చు, ఎడ్యుకేషన్ వ్యవస్థ కావచ్చు, ముఖ్యంగా కార్యకర్తలందరినీ కూడా మమేకం చేసుకుంటూ వాళ్ళ సంక్షేమం ఒకవైపున, అభివృద్ధి ఒకవైపు చూస్తూ ప్రజల కోసం కార్యకర్తలను కూడా మమేకం చేసేటువంటి సిస్టమ్. గతంలో ప్ర ప్రజలకు ఏదైనా అవసరం ఉంటే ప్రభుత్వ అధికారులే పనిచేసి పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. నేడు ప్రభుత్వ అధికారులకి ప్రజలకి మధ్య అనుసంధానంగా కార్యకర్తలను పెట్టి కార్యకర్తల చేత కూడా పనులు చేపిస్తున్నటువంటి పార్టీ ఏదన్నా ఉంది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని, ఎప్పుడు పేదవాళ్ళ కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కష్టపడి పనిచేస్తుందని మా కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో, నిజాయితీతో ఎప్పుడు ప్రజల కోసం తప్పించేటువంటి కార్యకర్తలందరూ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం పురోగతి చెందుతుందని, దీనికి అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయకత్వం ఇంకా బలపడి ఇంకా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతాడని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ప్రతి ఇంటా వెళ్ళినప్పుడు ప్రజలు సాదరంగా ఈరోజు ఆహ్వానిస్తున్నారు, వారి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుంటున్నారు. ఇది మంచి ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు కొనియాడుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.